గుంటూరు విశ్వంజీ విశ్వయోగి స్వామీజీ ఆశీస్సులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మాకు అలసట లేదు అని శ్రీ గురుపీఠం charitable trust founder chairman high court న్యాయవాది జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ అన్నారు. దత్త జయంతి సందర్భంగా ఏఎస్ రావు నగర్లోని విశ్వధామంలో విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ విశ్వగురు పీఠాధిపతులు నిర్వహించిన శ్రీ దత్తవ్రతంలో శివకుమార్ గౌడ్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో స్వామీజీ ఆశీస్సులతో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. శివంపేటలో అతిపెద్ద బలగం శక్తిపీఠ నిర్మాణంలో పాటు ప్రస్తుతం గూడూరులో ఐదు మంది స్వామీజీలకు ఒకే చోట ఉండేందుకు శ్రీ దత్త పంచాయతీ అతనం శ్రీ గురుపీఠ స్వామీజీ ఆశీస్సులతో నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు.
నడిచి వెళ్ళి ముక్తినాథ్ టెంపుల్కు ఫస్ట్ నరసింహారావు గారి దంపతులు, వాళ్ళు అప్పటికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఏజ్లో ఉన్నారు. ముందు వాళ్ళు ఉన్నారు, వారి వెనుక మేము ఉన్నాము. ఇలా స్వామి అందరి వెనుక ఉండి వాళ్ళు నడిపించుకుంటూ ముక్తినాథ్ తీసుకెళ్లారు. అక్కడి నుంచి తర్వాత మానవ సరోవరం అంతా వెళ్ళడం జరిగింది. ఈ విధంగా కాదు అనేదాన్ని కూడా స్వామీజీ నిరూపించారు. మేము యాత్రలన్నీ తిరిగి రిటర్న్ వచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి పూర్తిగా రీఛార్జ్ అయిపోయాం మేము. మా లోపల అలసట అనేది కానీ ఏది అనేది కానీ మా లోపల లేదు. ఆ విధంగా ఎన్నో మిరాకిల్స్ జరిగాయి. మా పిల్లల విషయంలో కానీ మా విషయంలో కానీ ఇబ్బంది వచ్చినప్పుడు, శారీరక ఇబ్బంది వచ్చినప్పుడు మాకు ఆపదల నుండి ఎన్నోసార్లు పునర్జన్మను ప్రసాదించారు స్వామీజీ. ఇంకా ఎన్నో విషయాలు చెప్పాలి. మా అదృష్టం ఏంటంటే అక్కడ విశ్వనగర్లో ఇప్పుడున్న మన శ్రీసౌధ యజ్ఞశాల ఏదైతుందో మా దంపతుల చేతి మీదుగా స్వామీజీ ఫౌండేషన్ వేయించేసి తర్వాత మా చేతుల మీదనే దాన్ని ఇనాగ్రేషన్ చేయించారు. అది మా యొక్క పూర్వజన్మ సుకృతం మేము భావిస్తున్నాం. స్వామి దాసులతో ఎన్నో కార్యక్రమాలు చేశాము, ఇంకా దినదినం చేస్తూనే ఉన్నాము. రీసెంట్గానే బగలాముఖి దేవాలయాన్ని నిర్మించాము. తర్వాత ఇప్పుడు ఈ దత్త పంచాయతీ అని దత్తాత్రేయుడు, తర్వాత శ్రీపాదవల్లభుడు, నరసింహ సరస్వతి, అక్కలకోట మహారాజు, తర్వాత మాణిక్య ప్రభు, వీరి ఐదుగురు చేరుకుంటే ఒకే దేవాలయంలో గర్భగుడిలో ఐదుగురు వాళ్ళు ఉండేటట్టుగా దాన్ని ప్లాన్ చేశాము. అది స్వామి వ్యాసంతో దానికి శ్రీ గురుపీఠం అని నామకరణం చేశారు. దత్తాత్రేయ పంచాయతన దేవాలయము, దాని పక్కనే షిరిడి సాయిబాబా దేవాలయము నిర్మిస్తున్నాము. అది పూర్తి కావస్తుంది అతి త్వరలో. అది స్వామీజీ చేతుల మీదనే శిలాన్యాసం చేయడం జరిగింది. స్వామీజీ వచ్చారు, అక్కడ చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది. త్వరలో మళ్ళీ విగ్రహ ప్రతిష్టలు కూడా ఉంటాయి. మీరందరూ కూడా రావాలని చెప్పి ఈ సందర్భంలో మళ్ళీ మీకు అందరికీ నా తరఫున మరోసారి మీకు అందరికీ వినియోగిస్తున్నాను.
ఇంకా ఎన్నో కార్యక్రమాలు మొత్తం చేయించారు స్వామీజీ. మీరు ఇంకా ఇంకా చేస్తా ఉన్నాము. మేము ఇప్పుడు చెప్పారు స్వామీజీ, ముందు మీరు శక్తివంతం కండి అని చెప్పేసి. గత వారం పది రోజుల నుంచి స్వామీజీ కన్నా మేము రాలేకపోయాము. ఇప్పుడు కూడా స్వామీజీ మాట్లాడమన్నారు కానీ నేను మాట్లాడలేను అనుకున్నాను. నాకు మాట్లాడితే గొంతు సరిగా లేదు, కాపు వస్తా ఉంది మాట్లాడుకున్నాను. స్వామీజీ ఇచ్చే ఆశీస్సులు ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు కూడా ఒకసారి కూడా కాపు రాలేదు, కొంచెం డ్రై అవుతున్నా కూడా కాపు రాలేదు, ముందుకెళ్తా ఉన్నాం. స్వామీజీ ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. ఆ విధంగా మేము ఇంటి దగ్గరనే ఉండి ఇంటి దగ్గరనే ఉండి ప్రతి నిత్యము స్మరణ చేసుకుంటూ వీలైనప్పుడల్లా స్వామీజీ ఫోన్ చేస్తూ ఉంటాను. అయినంత మటుకు స్వామీజీని డిస్టర్బ్ చేయకూడదనే ఉద్దేశంతో ధ్యానంతోనే మాకు వైబ్రేషన్స్ వచ్చేస్తాయి. స్వామి చెప్పారు, తాబేలు ఏ విధంగా అయితే తన పిల్లలను, సత్యశ్రీ బాబా చెప్పినట్టుగా తన పిల్లలను ఏ విధంగా అయితే తన కనుచూపుతో తన దృష్టితో పోషిస్తుందో ఆ విధంగా స్వామీజీని మనకి కనిపెట్టే ఉంటారు. ఆ యూనివర్సల్ అయ్యే అవుతుందో మనకి కనిపెట్టే ఉంటుంది. మనము ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా అన్ని స్వామీజీ తెలుస్తాయి. కానీ మేము ప్రేయర్ చేసుకుంటాము, మాకు ఆశీస్సులు వస్తూ ఉంటాయి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ మనంత మనల్ని మనము శక్తివంతం చేసుకొని మన కుటుంబాన్ని శక్తివంతం చేసి మన సమాజానికి ఎంతో సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశాము. స్వామీజీ మొత్తం చేస్తున్నారు. ఆ విధంగా స్వామీజీ ఆశీస్సులు మాకు లభించినందుకు మరోసారి స్వామీజీ పాదపద్మములకు నమస్కరిస్తూ వస్తున్నాను.
కూర్చోలేదు, ఐదు నిమిషాలు. Take five minutes.
ఓం శ్రీ సాయిరామ్. గురుదేవ దత్త. నేను శ్రీపాద శ్రీవల్లభ.